ఎంతమంది దళిత నాయకులను పార్లమెంటుకు పంపించావు? ఎంతమంది దళిత నాయకులను ఎమ్మెల్యేని చేశావు? ఎంతమంది దళిత నాయకులను చట్టసభలకు పంపించగలిగావు? మేయర్ని చేయగలిగావు? జడ్పీ చైర్పర్సన్ చేయగలిగావు? మేం చేసామండి. మేం చేసింది ఈరోజు నేను పాటించేటట్టు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఓ దళిత మహిళను హోంమంత్రిని చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు ఇద్దరికిస్తే ఈ రోజున మంత్రులను, గతంలో YS Jaganmohan రెడ్డి గారు 5 మందికి మంత్రి పదవులు ఇచ్చాడు. 2 కార్పొరేషన్లు పెట్టాడు. మాలలకు ఒక కార్పొరేషను, మాదిగలకు ఒక కార్పొరేషన్ పెట్టాడు. కమిషన్ని విభజించి ఎస్సీలకు కేవలం ఎస్సీ కమిషన్ పెట్టాడు. ఓ నందిగం సురేష్ గారు, మేరు నాగార్జున గారు, మొండితోక సోదరులు, తాటిపర్తి చంద్రశేఖర్ గారు, ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే గారు, ఇలా ప్రతి దళిత నాయకత్వాల మీద, సమర్థవంతమైన నాయకత్వాల మీద నువ్వు రాజకీయ దాడి చేసావని చెప్పి అంటున్నావు. దొంగ కేసులు పెట్టావు, తప్పుడు కేసుల్లో ఇరికించాలని ప్రయత్నం చేశావు, భయభ్రాంతులు చేయాలని చూసావు, మా గొంతు నొక్కాలని చూస్తున్నావు చంద్రబాబు నాయుడు గారు. అది నీ వల్ల కాదని చెప్పి అంటున్నావు.